పతివర్తల మొక్కలు పోతున్నాయి రా.
సో
మొత్తానికైతే నాకు ఒక గోల పోయింది.
శారీ బాగుంది.
Thank you. ఇటు మొక్కలు కూడా తీసేస్తారా?
నాకు బాధగా ఉంది, నువ్వు అంత నవ్వుతూ చెప్పాకే.
చాలా హ్యాపీగా ఉంది నాకైతే. వా, నేను మొత్తానికి సాధించేసా. పతివర్తలు పట్టుకొని మొక్కలన్నీ పోతున్నాయి. ఊక అంటాడు తెలుసా, పతివర్తలు పట్టుకొని మొక్కలు నువ్వు పీకకు. ఇక్కడ కొన్ని మొక్కలు వీకినందుకు ఎంతగానో వర్రిచ్చిండో. ఈ పతివర్తలు పట్టుకొని మొక్కలు అంట.
నిన్న పాము వచ్చి దాని కథలు సాగినాయి.
ఇక్కడికి పాము జయ్య నచ్చింది. అవో మంచి.
నీట్గా అయిందిలే. ఇంకా మంచి మొక్కలు నాటుతావా?
అవు,
మంచి మొక్కలు నాటితే పాములు వస్తాయి.
పాములకి చెట్లకేం లేదు. మా ఇంటికాడ ఇవన్నీ పిచ్చి చెట్లన్నీ తీసేస్తుంటే అన్నీ కొత్త కొత్త కనిపిస్తున్నాను. మళ్ళీ ఇవి పోయినాయి అని చెప్పి ఇంకా కొత్తవి కొనుక్కొస్తాడు. ఇగో గడ్డపార దొరికింది, కొడవళ్ళు దొరికినాయి.
ఏంటివి?
ఇది ఏమంటారు, దేనికి యూజ్ చేస్తారు దీన్ని ఏమో అంటారు కదా, కలుపు తీయడానికి.
కలుపు తీయడానికి.
దీనికి ఒకటి ఉండిదిగా, అది కూడా పోగొట్టేసావా?
కుళ్ళిపోయింది కర్ర, కుళ్ళిపోయింది.
ఆహా, కర్రిపోయి కర్ర కదా. ఓర్
కొడవలి అది చూడు ఎట్లా.
ఇవి మనం కొత్తగా కొనుకొచ్చినాం కదా. ఇది ఇది పాతది.
ఇది అది పాతది.
ఏందో తవ్వకాలలో బయట పడుతున్నాయి ఇవన్నీ. మొన్న పామొచ్చి మంచి పని చేసినావమ్మా, నీకు ఒక దండం. ఇదేం చెట్టు చెప్పలేవు నాకు.
ఏదిరా? అదే అది పింక్ కలర్ పూలు పూస్తాయి. అంటే కనుక దాన్ని బ్లాక్ కాయలు కాస్తాయి, లిప్స్టిక్ లాగా పింక్ కలర్లు వస్తాయి.
పూలు ఉయ్యవు, కాయలు కత్తాయి. అదేం
చిక్కుడు చెట్టు పాకుతుందిలే.
అమ్మ, ఆయన తిండకించి పామత్తే. ఇదేం కాయ తింటారా?
తింటారు, పండిన తర్వాత తింటారు. బుడంకాయ.
పొట్టి బుడంకాయ. నిన్నే, నువ్వే, నేను కాదు.
నువ్వే కాదు, ఏంటంటే అది నాకంటే హైట్, అంటే నాకు హైట్ ఈక్వల్ని మ్యాచ్ చేయాలని అంజలి ఏం చేసిందంటే ఆ చెప్పులు తీసుకుందండి పెద్దవి.
లెంకుకొని లెంకుకొని మరి తీసుకున్నా. కంఫర్టబుల్గా ఉండాలి, ఇంకొకటి హైట్గా ఉండాలి, ఎందుకంటే రాజుని మ్యాచ్ చేయాలి కదా. వాడు ఇంకేం చేసిండు తెలుసా, ఇంకా హైట్ ఉన్న చెప్పులు తీసుకున్నాడు. మరి అప్పుడు నేను హైట్ తక్కువ కనిపించాను, పొట్టి కనిపిస్తా. అందుకనే నేను కూడా హైట్ చెప్పులు తీసుకున్నా. ఇప్పుడు ఇద్దరం సేమ్ ఉంటాం. ఏందే నీకేం పని లేదు. నేను అసలుకే హైట్ గురించి మాట్లాడుతుంటే పక్కకించి పోతుంది.
ఇప్పుడు ఇది కూడా ఏంటంటే ఇంకా బాగా గ్రీనరీగా ఉంటుంది అబ్బా. దీనికి పిచ్చి కాకపోతే పీకిచ్చేస్తాను.
పిచ్చి చెట్లు మంచి చెట్లు అన్నీ నీకు గ్రీనరీగానే ఉంటాయి. అప్పుడు పాము వస్తుంది, ఎత్తది. మొన్న అసలుకే పాము వచ్చింది.
ఏమనేది నిన్న వచ్చి
సంది పూలు ఊత్తలేవచ్చు.
పూలు తగ్గాయి కదా.
కాదు, చెట్టు మీద చూడు, అదేంటి పిచ్చి దొండనా, అది మొత్తం అల్లుకుంది. ఇక పూలు ఎట్లా ఊస్తాయి?
పీకేస్తాడు పీకేస్తాడు, మొత్తం క్లీన్ చేసేస్తాడు.
క్లీన్ చేపించేద్దాం, అయిపోతుంది.
బయట కూడా
మంచిగా పూలు పూస్తాయి.
అరే బయట కూడా క్లీన్ చేసేస్తాడు. బయట నాటుకో ఏదన్నా ఆల్రెడీ పీకుతున్నట్టున్నాడు.
చెట్లను నాటుకోవచ్చు మంచిగా. ఏ మనం పూల చెట్లను తెచ్చుకుందామా?
మా బంతి కాదురా, మన మందారం చెట్టుకి దిష్టి తగిలిందిరా.
ఏ తెచ్చుకున్నా వేస్టే.
చాలా మంది చెప్పారు మన వీడియోలో, మీ మందారం బాగుంది, మీ మందారం బాగుంది.
అందుకనే మొత్తం పూలు ఏమంటారు అప్పుడు ఫుల్ ఫుల్ పూసేటి, ఇప్పుడు కాస్త రెండు మూడుకే వచ్చినాయి.
ఆఫ్ అయ్యాయి.
రెండు మూడుకే వచ్చినాయి, హాఫ్ కూడా ఏడైనాయి.
ఉన్నాయి లేరా, 2-3 ఏంది, ఒక 20 ఉంటాయి. కానీ
ఇగో చూడు, 20 లెక్కేసి చెప్తావు. 1 2 3 4 5.
బహుశా చదువు చెప్పిన టీచరు పక్కింటోడికి ఎవరికో లైన్ వేసుకుంటూ చెప్పింది అది.
ఎందుకు?
ఆడ 20 పూలు ఉన్నాయి, నువ్వు 2 ఉన్నాయంట నువ్వు.
అరే చచ్చిపోయిన పూలు కాదే, బతుకున్న పూలు.
నీకు చదువు చెప్పిన టీచర్ ఎవరి?
చచ్చిపోయిన పూలు కాదో బతుకున్న పూలు అని లెక్కయ్యో.
బతికిన పూలా?
దాని నుంచి మొక్కలు తీసుకొచ్చిండు కదా, అందులో ఒకటి పింక్ కలరు కాగితం మొక్క ఉండిద్ది.
కాగితం పూల మొక్క
అది తెచ్చిండా? నాటాలి కదా బాధ్యత ప్రకారం. నువ్వు తీసుకొచ్చినప్పుడు నాటకుండా ఏం చేసిండు, ఈడ పడేసిండు నాటకుండా.
లేదురా. ఇక్కడ ఏమవుతుందంటే, ఇక్కడ కుళాయి దగ్గర ఇక్కడ పైప్ ఉంది, అక్కడ పైప్ ఉంది. అంటే ఇవి ఉన్నాయి కదా పైప్ లైన్స్, ఏదో ఒక పైప్ లైన్ బొక్క పెట్టినాను అనుకో, బొక్కలో పూల కోసం బొక్క పెట్టుకునేట్టు ఉంటుంది.
అవును, కనీసం ఇంట్లోనే నాటేయచ్చు కదా. వట్టి ఆడ నుంచి బాధ్యత ప్రకారం తీసుకొచ్చి ఇక్కడ నాశనం చేసినవి.
అవి ఇంట్లో నాటుకోరు, అవి పతివర్తలు చూడని మొక్కలు.
కొన్ని పట్టుకొని మొక్కలు ఉంటాయి, కొన్ని చూడని మొక్కలు ఉంటాయి. నీకే దొరుకుతాయి అట్లాంటి మొక్కలు. సరే అటంటే
మీ చెల్లెలు లోపలికి వెళ్ళింది.
కొడతా నేను నిజంగా, కొరుకుతా లేకుండా ఉంటే.
అదే మీరు కొరుకుతారు కదా ఇద్దరు, ఒకే కోపాలు వచ్చి కొరుకుతారు.
ఛీ నా బతుకు. ఇక్కడ నాటొచ్చు కదా మరి ఆ మొక్కని.
ఏంటిది? అక్కడ కూడా పైపులు ఉన్నాయిగా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక పైప్ లైన్ పోయింది, అది ఎక్కడ పోయిందో మనకు తెలియదు.
అమ్మ నాటకుండా మొక్క మొత్తం ఖరాబ్ అయిపోయి చచ్చిపోయింది ఇప్పుడు అది.
ఏం కాదు, ఏం కాదు.
ఆ నుంచి కొనుక్కొచ్చి ఈడికి తీసుకొచ్చి మురుగబెట్టి చంపేసినావా దాన్ని?
అది కూడా 150 రూపాయలు తీసుకున్నారు దానికి.
కాదురా, కనీసం ఆడన్న ఉంటే ఎవరన్నా కొనుక్కొని పోయి దాన్ని నాటుకొని మంచిగా ఫ్లవర్స్ వచ్చినప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతుండే కదా.
ఆ రోజు నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వాలని కదా నీకోసం పక్షులు తెచ్చా నేను.
తెచ్చావు దాన్ని, ఇప్పుడు నేను బాగా చూసుకుంటున్నా కాబట్టి ఉన్నాయి, లేకపోతే నీకు అప్ప చెప్పుంటే గయా.
లేదు, నీకంటే బాగా చూసుకుంటా నేను.
అందుకే అతి ప్రేమ చూపించే వీటిని పంపిస్తావు తొందరగా పైకి.
అదే పండ్లు పెడితే తినకుండా ఉన్నాయి. ఏమో నేను జామ పండు పెట్టినా, డ్రాగన్ ఫ్రూట్ పెట్టినా, అన్నీ పెట్టినా, యాపిల్ పెట్టినా, అన్నీ పెట్టినా.
ఏమంటారు తెలుసా, మనుషులు తినేటి అన్నీ పెట్టిండు, కానీ అవి పక్షులు తినే వరకే తిన్నాయి. మంచిది.
మళ్ళీ ఏంది అది ఇంకోటి కొత్తిమీర పెడితే బా సంపుకుంటున్నాయి.
కొత్తిమీర అయితే చాలా ఇష్టం కొద్ది తింటున్నాయి, తొందరగా ఎత్తిపోతుంది.
అది నాకు ప్రాబ్లం వచ్చిందండి. ఏంటంటే నేను ఇష్టంగా పెంచుకునే నా నల్ల పసుపు మొక్క ఉంది కదా, లేదురా చాలా మొక్కలు ఇక్కడే వచ్చేసాయి.
ఏంటి పోయిందా? అవును,
అంటే నేను బతుకుతుందిలో ఒకటన్నా అని పెట్టా.
అసలు ఎన్ని మొక్కలు వచ్చినాయి చూడు.
ఓ అబ్బా, 7-8 మొక్కలు ఉన్నాయి ఇక్కడే. అంటే బ్రాంచెస్ బ్రాంచెస్ వచ్చాయి. నేను పెద్దది పెట్టానండి, ఇంత లావుది ఒక 6-7 ఉన్నాయి, అన్నీ పెట్టాను.
ఓ చెరుకు కూడా.
అక్కడ చెరుకు కాసినదిరా, అది కోతి తినేసింది ఆ రోజు.
అవునా?
ఈడ
అయినా చిన్న మొక్క వచ్చింది, మళ్ళా మళ్ళా పెద్దగా అయ్యి మళ్ళీ కోతులు తినుర్రి.
మా ఇంట్లో చెరుకులు అంతే అండి, కోతులు తింటుంటాయి. ఇప్పుడు ఇక్కడ కూడా ఒకటి పెద్దగా అయింది మళ్ళీ.
మంచిగా కాదు, మంచిగా అనిపిస్తుంది కదా చూస్తుంటే
ఎప్పుడు పోలేదు కదా మనం.
నీట్గా.
చాలా బాగుంది. కాకపోతే కనుక ఉన్న గ్రీనరీ అంతా పోయింది. అరే ఇప్పుడు ఇది చూడు, ఇది ఇప్పుడు ఇంత అందంగా కనిపిస్తుంది కదా, పీకిన తర్వాత చూడు ఎట్లా ఉంటుందో, అసలు గ్రీన్గానే ఉండదు.
మంచి చెట్లను పెట్టి పెంచుదాంలే. కాదే, మంచి టమాటా చెట్లు అట్లాంటి చెట్లు పెట్టుకొని పెంచుకుందాం. వట్టి ఆ పిచ్చి చెట్లు పెంచుకుంటే పాములు వస్తాయి.
ఇంకేమొస్తాయి?
పాములు, తేళ్ళు, ఏమంటారు ఎంట్రగబ్బలు <laughs> అన్నీ వస్తాయి. ఇది చెరుకు ఉంది కదా, కింది సైడ్ ఉన్న ఇట్లాంటివి తీసేయాలంట, లేకపోతే అది పెరగదంట జల్దీ.
అదో అట్లాంటివన్నీ పీకేస్తే చెరుకు వస్తుందంట.
ఇట్లా ఎండిపోయినదల్లా ఎండిపోయినదల్లా తీసేస్తాం.
చెరుకు అప్పుడు
తీసేసుకుంటే అంటే తొందరగా పైకి వస్తుంది.
తీసేయాలంటే ఏం చేయాలా?
తీయాల.
తీయాలంటే ఏం చేయాలా? ఫస్ట్ అక్కడ క్లియర్ చేసుకోవాలి. పిచ్చి చెట్లన్నీ వీకేసుకుంటే తీసేసుకోవస్తుంది.
అట్ట క్లియర్గా కనిపించిందంటే గండుకోతి వచ్చి గబక్కిన కొరుక్కొని తింటుంది దాన్ని.
అరే ఇది కూడా కరెక్టేగా. మనం ఒక పని చేద్దాం, ఇది తీసి ఇటు ఇటు జరుపుదాం ఆ చెట్టుని, అప్పుడు కనిపించదు.
నువ్వు ఎందుకు రా పోయి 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 నా నల్ల పసుపు టెండర్ పెట్టినా?
కాదు, నాకేమో చాలా సంతోషంగా ఉంది, ఇక్కడ ఉన్న చెట్లన్నీ పోతున్నాయి మంచిగా అనని. రాజుకేమో ఎక్కడో బాధ అనిపిస్తుంది కదా.
చాలా బాధ బాధే. సున్నీకి ఇప్పుడు అందంగా ఉంది కదా, ఎందుకు దాన్ని పీకడం అన్నాడు. నిజంగా
నిజంగానా?
అవును, బాగున్నాయి. కాకపోతే పాములు ఎక్కువ వస్తున్నాయి.
చూడు ఆయననే చెప్తున్నాడు పాములు కూడా,
ఆయన ఫస్ట్ చూసి సూపర్గా ఉంది కదా ఉంచొచ్చు కదా అన్నాడు.
కానీ పాములు కూడా వస్తున్నాయి.
పాముల వల్ల ఇప్పుడు వానాకాలం కాబట్టి
పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటి తెలుసా, ఏదన్నా తీసుకొస్తాడా అందులో పడేస్తాడంటే అది బయటికి రాదు. ఇప్పుడు అట్లనే ఇగో 4 వెళ్ళినాయి తవ్వకాలకించి.
ఒక్క పక్క క్లీన్ చేస్తా
అగో చూడు ఆడ బొచ్చలు బోళ్ళు కూడా ఉన్నాయి,
దాంట్లో
దాంట్లో చెంచా కూడా ఉంది.
కుండా చెంచా అది.
అంతేగాని ఉంది.
అది నేను అటవీ ద్రావణం తయారు చేద్దామని తీసుకుని వచ్చా. అటవీ ద్రావణం అంటే తెలుసునా?
తెలది.
అంటే మనం మామూలుగా నీళ్ళు ఏమంటాం, ద్రావణం అంటారు కదా.
అగో చీపురు కూడా తీసుకుపోయి పెట్టిను. ఊరి అన్ని దాచ పెట్టుకోను. ఇది అల్ల నేరవండ్ల చెట్టు అని అన్నని అడిగితే ఏ నేరవండ్ల చెట్టు మాకైతే తెలియదు, కానీ ఏదో ఒక నేరేడు చెట్టు అయితే అవుతుంది అని అలా చెప్తుండు. మీరేమంటారు దీన్ని?
మేమా పేరు పెట్టిన తర్వాత చెప్తాను. నా రాజా రాజా ఇలియానా
ఈ చెట్టుకి ఇంత పెద్ద పేరుందా? దీనికి ఏ కాయలు కాస్తాయి?
లైకో పెప్సికం ఎస్కల్ అంటాం.
ఏంటి పేరు అది?
అవును,
కాయలేం కాయలు కాస్తాయి?
టమాటా పండు శాస్త్రనామం అది. అయినా బైపీసీ స్టూడెంట్ నువ్వు ఏం బీకావే?
సరే కాదు, ఏ గడ్డి వీకినా.
ఇది దీనికి ఏం కాయలు కాస్తాయి?
ఏం కాయలు కాస్తాయి? నేరేడు పళ్ళు కాయలు కాస్తాయి, చిన్న కాయలు కాస్తాయి, నాటు చెట్టు అవి.
ఆహా.
నేనేవి అల్లరి నేరేడు పళ్ళు, పిల్ల నేరేడు పళ్ళు తీసుకోను. మన దగ్గర ఉన్నవన్నీ నాటువే ఉండాలా.
అయ్యో, నేరేడు పండ్ల పేరే అల్ల నేరేడు పండ్లు.
అల్లా నేరేడు పళ్ళు కాదు అవి, నాటు నేరేడు పళ్ళు.
ఆహా, చిన్న.
చిన్నగా కాస్తాయి, పెద్ద మాన అవుతుంది అది.
ఆహా.
దా.
అప్పటిదాకా కాయలు కాయవా?
కాయ కాయ మంచిగా వయసుకు వచ్చినాక మొగ చెట్టుని తీసుకొచ్చి కాపురం చేపిస్తే అప్పుడు కాస్తాయి.
తెంపుకొని అవుగా.
కనకాంబరాలు పూలు పెట్టుకుంటారు ఎవరన్నా పిచ్చిది.
మరి ఏ పూలు పెట్టుకుంటారు?
దొండ పూలు.
ఈ కాయలు తింటారు.
చెప్తా చూడు, దొండ పూలు, చింత పూలు, కానుగ పూలు, వేప పూలు పెట్టుకుంటే ఆడళ్ళకై.
చింత పూలు. అప్పుడు ఏమంటారు తెలుసా? ఎర్రి పుష్పం, అలాంటి పూలు పెట్టుకోరే అని అంటారు కదా.
అవుమా, యాప పూలు బెండకాయ అది కాదు, బెండకాయ పువ్వు గుమ్మడి అది గోంగూర పువ్వు ఎట్లుంటాయి మావా?
బ్రహ్మాండంగా ఉంటాయి.
అవి పెట్టుకుంటారా?
నిజంగా అరే నాకు ఆడోళ్ళు పెట్టుకోరు కాబట్టి తెలియట్లేదు, కానీ ఒక్కసారి పత్తి పూలతో దండ చేసుకొని పోయి రోడ్లోకి పోయినారంటే
పెట్టుకోరు కదా. అప్పుడు చూస్తారు.
అదిరిపోతే. పత్తి పూలు బాగోవా మావా?
అప్పట్లో కాలంలో అప్పుడు అయ్యే ఎక్కువ.
పత్తి పూలు పెట్టుకుంటారు ఆడోళ్ళు ఫస్ట్ నైట్ కూడా.
అవి కానీ తంగడి పూలు కానీ.
తంగేడు పూలు,
ఒక తంగేడు పూల, పసుపు కలర్ తంగేడు పూలు కదా.
బెండ పూలు.
అవి ఏమంటారు, బతుకమ్మకే వాడతారని తెలుసు, పెట్టుకుంటారని తెలియదు నాకు.
నీకు తెలియదా?
తెలియదు.
తెలుసుకోవాలరా, బాగుంటాయి అవన్నీ పెట్టుకోవాల్సిన పూలు ఆడోళ్ళు పత్తి ఖచ్చితంగా.
మరి ఈ పూలు ఎందుకు పెట్టుకోరు?
వేప పూలు పెట్టుకుంటే ఎంత మంచిది తెలిసిన, తలలో పేలు పడవు, అండ్ జుట్టు ఊసిపోదు, చుండ్రు ఏమైనా పోతాది. మీ ముత్తాతల తాతల కాలం నాడు వేప పూలు పెట్టుకునేటోళ్ళు ఆడోళ్ళు. తర్వాత ఇల్లందరూ చెడగొట్టినారు కదా. ఇప్పుడు ఎప్పుడైతే ఇప్పుడు ముగ్గు పిండి పెట్టేవాళ్ళు చీమలకు ఆహారం అని, ఇప్పుడు టైల్స్ మీద అతికిస్తున్నామంటాం చూడు, అట్లా ఒకప్పుడు వేప పువ్వులు, తంగెడ పువ్వులు, పిచ్చి పూలు అన్నీ పెట్టుకునేటోళ్ళు. అంటే అవన్నీ జుట్టుకు మంచివి.
ఆహా.
ఇప్పుడు ఉమ్మెత పువ్వు పెట్టుకున్నావు అనుకో, ఎప్పుడన్నా మొగ్గు మీద కోపం వచ్చి దెబ్బకి ఒక నాలుగు ముక్కలు తినావనుకో, పీక్కుని ఇట్లా పువ్వు తీసుకుని తినావనుకో దెబ్బకి తెస్తావు. అట్లాంటి ఆపర్చునిటీస్ అన్నీ ఉండేటివి. అవన్నీ మానేసి ఇప్పుడు ఏందో ఈ కాలం కొద్దీ ఓవర్ యాక్షన్ కొద్దీ రోజా పువ్వులు, గులాబీ పువ్వులు ఇప్పుడు వచ్చాయి.
ఏయ్.
అప్పట్లో ఆడవాళ్ళు అందరూ వేప పూలు పెట్టుకునేటోళ్ళు.
అప్పట్లో కూడా పెట్టుకునేటోళ్ళు ఆ పూలు.
లేదు, అప్పుడు యాప పూలు పెట్టుకునేటోళ్ళు. ఆ యాప పూలు ఎప్పుడైతే పెట్టుకుంటారో ఆడవాళ్ళు అప్పుడు వాళ్ళకి ఇంకేం లేదు, చుండ్రు సమస్యలు పేలు ఇలాంటివి ఉండవు.
అందుకే ఇప్పుడు వేపాకుని పెట్టుకుంటున్నారు పూలను బదులు.
పిచ్చోళ్ళరా మీరు, అర్థం కాలే. నాలాంటి మేధావులు చెప్పేటప్పుడు నేనాలా.
ఏ మునక్కాయ చెట్టు కాదా?
నిమ్మ పువ్వు పెట్టుకున్నా ఒకసారి నా.
ఇది చూడు, మునగాకు చెట్టు ఎంత పెద్ద పెరిగిందో
అరే చూస్తూ చూస్తూనే పెద్ద మానేటట్టుంది ఇది.
కదా. వంకాయ చెట్టు కూడా చూడు.
మునగ మొక్క అండి మాది.
నిమ్మకాయ చెట్టు.
నిమ్మకాయ పూలు కూడా పెట్టుకోవాలి నువ్వు ఫ్యూచర్లో.
అప్పుడు నన్ను చూస్తా, అప్పుడు నన్ను ఎట్లా చూస్తారు తెలుసా?
లేదు, నిమ్మకాయ పూలు పెట్టుకుంటే ఎన్ని ఉపయోగాలు ఉంటాయి తెలుసు? నిమ్మకాయ పూలు పెట్టుకుంటే ఎన్ని ఉపయోగాలు ఉంటాయి తెలుసునా?
అసలు ఇది ఎంత ఎర్రి పుష్పం రా, ఇట్లాంటి పూలు పెట్టుకుంటుంది అనుకుంటున్నా.
నిమ్మకాయ పూలు పెట్టుకుంటే ఎంత ఉపయోగం తెలుసునా? పూర్వకాలంలో ఆడవాళ్ళకు దయ్యాలు పట్టకుండా నిమ్మకాయలు పూలు పెట్టుకొని శీలకు పోయేటోళ్ళు.
ఆవు నిన్ను అడగా, నువ్వే అన్ని ఇట్లాంటి పుట్టించుకుంటే చెప్తాను. నిజమా అంకుల్?
నిజమేనమ్మా.
నువ్వు ఏం చెప్పినా నిజమే అంటాడా మనిషి.
బతికిపోయినవరా. ఎంతైనా నీకే సపోర్ట్ కదా. ఓకే,
ఇదో బొప్పాయి చెట్టు ఉంచాలనా?
ఉంచు ఉంచు ఉంచు.
ఉంచు మావా, ఉంచు మావా. బొప్పాయి చెట్టు అక్కడ మిరపకాయ చెట్టు కూడా ఉండే చూడు.
ఉంది ఆళ్ళ.
ఏంది?
నీకోసం నేను ఒక సర్ప్రైజ్ తీసుకొచ్చిన పొద్దున్న టిఫిన్కి వెళ్ళినప్పుడు.
అవునా?
నిజంగా ఆడపిల్లలకి చాలా ఇంట్రెస్ట్. చాలా చిన్నది ఒక వెంట్రుకంత సర్ప్రైజ్ అనుకో.
అవునా?
ఇటు తిరుగు, రెడీ?
నాకు భయమే పడుతుంది.
చేయి చాపు.
ఎక్కడికి నుంచి తెంపుకొచ్చినావు?
చెట్టు ఉంటే ఎతికి పిక్కొచ్చా.
అవునా? వావ్, తింటా.
ఎట్లా ఉంది?
పుల్లగా అమ్మా బాగుంది.
బాగుందా?
ఉప్పు పెట్టుకొని తినాలి, మంచిగా ఉంటుంది.
ఆటగాడు.
Thank you, thank you. పుల్లా తింటావా?
వద్దులే, తినబుద్ధి అయితేనే కావట్లేదా?
అవుతుంది.
అయితే డౌట్ రా, హాస్పిటల్ కావాల్సిందే.
ఎందుకు? నేను పోను, నేను రాను.
లేదే, చెక్ చేయించాలి.
కమ్మగా ఉంది.
కమ్మగా ఉందంటే డౌట్ వస్తుంది.
నేను రాను, నేను హాస్పిటల్కి రాను.
వెళ్ళాలా హాస్పిటల్కి వెళ్ళకుంటే ఎట్లాగా?
ఎందుకు?
చెక్ చేయిద్దాంలే.
అద్దు, నేను రాను. వాళ్ళు సూదేసిస్తారు,
ఒరే ఒకవేళ నిజమైతే కనుక మళ్ళీ నిన్ను పూలు పెట్టుకుని చూడ మిస్ అవుతాను ఒక నెల అయినా.
పూలు వాడిపోతే వద్దులే. మా ఆయన తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. మంచి అంటే టిఫిన్కి పంపిస్తే అంటే ఎట్లుందంటే చాలా మంచి అనిపిస్తుంది. ఎందుకంటే టిఫిన్కి పంపించి అక్కడ నాకు తెలియకుండా చెట్టు ఎక్కి తీసుకొచ్చి సర్ప్రైజ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. చాలా పుల్లా మంచిగా ఉంది. నాకు అసలుకే పులుపు అంటే చాలా నచ్చుతుంది ఈ మధ్య. నేనే లేని పని డౌట్స్ క్రియేట్ చేస్తున్నట్టుంది
ఏంటిది?
ఈ మధ్య. నాకు పులుపు అంటే చాలా నచ్చుతుందంట.
నువ్వే అన్నావా?
నేనే అన్నా.
ఒకసారి చెక్ చేద్దాం పా.
వద్దు, అల్లు బ్లడ్ తీస్తే ఇంకా నొప్పి వస్తుంది చూదేశాను దానికంటే.
మరి ఎట్లా తెలుస్తుంది నువ్వు?
అద్దు,
ఏంటొద్దు
పోవద్దు హాస్పిటల్కి.
నీ కర్మ.
అంటే ఇప్పుడు నువ్వు ఎట్లా నాకు క్వశ్చన్ మార్క్ ఎత్తున్నావు, నాకు అసలుకే డౌట్స్ ఫుల్ వస్తాయి.
డౌట్స్ ఏం లేదు, క్లారిటీ వచ్చినట్టుంది నాకు కూడా. నువ్వు పులుపు ఇంత ఇష్టంగా తింటావంటే ఖచ్చితంగా అది ప్రెగ్నెన్సీ అని.
అయితే నేను తినను, నేను తినను.
అంటే నువ్వు తిన్నంత మాత్రం తగ్గదు, అదేమి నీకు వచ్చిన రోగం కాదు.
ఏందిరా చేతిలో ఇష్టమైనవి పెట్టి తింటే ఇది, అది తినకపోతే అదే అని డౌట్స్ పెడుతున్నావు నువ్వు.
సరే తిను తిను.
తింటా,
ఎట్లుంది?
మంచిగా ఉంది.
మంచిదంటే కన్ఫామ్గా అదే.
నీ
ఏందిరా పంది తినేట్టు తింటుంది ఇది? ఏదో నేను సరదాగానే తెచ్చాను రా, మరి తింటానని తెలుసు కానీ మరి ఇంత ఘోరంగా తింటారనుకోలే. ఏదో ఒక చిన్న కాయ అది. అబ్బా ఎట్లా తింటారా ఇది, ఇంత పుల్లగా ఉంది.
కమ్మ ఉన్నాయి.
అబ్బా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఓకేనా? Thank you guys, thank you so much and love you all. Bye bye.